హలో అండి. Welcome to Pragna's Kitchen. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన టొమాటో రోటి పచ్చడిని చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఇంకా మీరు దీన్ని మిక్సీలో పట్టుకున్నా కూడా అచ్చం రోట్లో రుబ్బుకుంటే కనుక ఏదైతే టెక్స్చర్ వస్తుందో అదే టేస్ట్ ఇంకా టెక్స్చర్ మనం మిక్సీలో పట్టుకున్నా కూడా వస్తుంది. ఇంకా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా చాలా సింపుల్ అండి. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ 10 పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి. ఈ పచ్చిమిర్చి కొంచెం కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు కారం కొద్దిగా తక్కువ తినేవాళ్ళైతే కనుక మరి కొద్దిగా తక్కువ వేసుకోండి. లేదంటే కారాన్ని మీ రుచికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని పచ్చిమిర్చి వేగేంత వరకు బాగా వేయించుకోవాలి. చూసారు కదండీ! పచ్చిమిర్చి చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్‌లోకి కొద్దిగా కొత్తిమీరని కూడా ఈ నూనెలో వేసుకొని జస్ట్ ఒక 5 సెకండ్స్ పాటు అలా వేయించుకుంటే సరిపోతుందండి. కొత్తిమీరని పచ్చిగా వేసుకోవడం కంటే కూడా ఈ విధంగా ఒకసారి వేయించుకొని వేసుకున్నారంటే కనుక ఫ్లేవర్ అనేది చాలా బావుంటుందండి చట్నీకి. ఒకసారి ట్రై చేయండి. మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు దీన్ని కూడా పచ్చిమిర్చి తీసుకున్న అదే బౌల్‌లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. అలాగే ఇక్కడ నేను హాఫ్ కిలో టమాటోలు తీసుకుంటున్నానండి. ఈ టమాటోలన్నిటిని కూడా చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోల్ని ఇందులోకి వేసుకోవాలి. అలాగే 2 రెబ్బల చింతపండును కూడా వేసుకుంటున్నానండి. చింతపండుని సపరేట్‌గా నానబెట్టుకోని అవసరం లేదు. టమాటోతో పాటే చింతపండుని కూడా వేసుకున్నారంటే మెత్తగా మగ్గిపోతుంది. చింతపండు వేసుకున్న తర్వాత ఈ చింతపండు కడాయి అడుగున ఉండేలాగా ఉంచుకొని వీటి మీద టమాటోస్ ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు దీని మీద లిడ్ పెట్టుకొని 4 to 5 minutes medium ఫ్లేమ్‌లో పెట్టారంటే కనుక టమాటోలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. చూసారు కదండీ! టమాటోలు మెత్తగా మగ్గిపోయి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసాయి. అలాగే చింతపండు కూడా మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్‌లో పెట్టుకొని ఈ టమాటోలో ఉన్న వాటర్ అంతా పూర్తిగా ఎగిరేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదండీ! టమాటోలో ఉన్న వాటర్ అంతా కూడా పూర్తిగా ఎగిరిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని టమాటోలు చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న పచ్చిమిర్చిని ఈ మిక్సీ జార్‌లోకి తీసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే 5 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ మీద మూత పెట్టుకొని దీన్ని ఒకసారి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఫైనల్‌గా ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే చల్లారబెట్టుకున్న టమాటో, అలాగే కొత్తిమీరని కూడా వేసుకొని మిక్సీని ఒక్కసారే ఫాస్ట్‌గా తిప్పకుండా ఆన్ ఆఫ్ చేస్తూ ఒక 3-4 టైమ్స్ తిప్పారంటే కనుక మీకు టెక్స్చర్ అనేది ఇదిగో ఈ విధంగా ఉంటుందండి. మీరు రోట్లో కనుక నూరుకుంటే ఏదైతే టెక్స్చర్ వస్తుందో అదే టెక్స్చర్ మనం మిక్సీలో కూడా పట్టుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.